ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మహాభారత గ్రంథ పారాయణలో భాగంగా ఈరోజు మనం రెండు వందల తొంభై రోజుకు వచ్చేసాము. శ్రీకృష్ణ భగవానుడి దయవలన మనము ఇంతవరకు ఆది పర్వము, సభా పర్వము, వన పర్వము, విరాట పర్వము, ఉద్యోగ పర్వమును దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక ఈరోజు మనం భీష్మ పర్వంలోనికి అడుగిడబోతున్నాము. అతి ముఖ్యమైన శ్రీకృష్ణ భగవానుడు స్వయంగా పలికినటువంటి, అర్జునుడికి ఉపదేశించినటువంటి శ్రీమద్ భగవద్గీత ఈ పర్వంలోనే వస్తుంది మనకు. చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవిం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. నారాయణ స్వరూపుడైన శ్రీకృష్ణుడికి, నరోత్తముడైన అర్జునుడికి, వారి లీలలను ప్రకటించే సరస్వతీదేవికి, దానిని రచించిన వ్యాసునికి నమస్కరించి అసుర భావాలను తొలగించి అంతఃకరణ శుద్ధిని కలిగించే మహాభారత గ్రంథ పారాయణకు ప్రేరేపించిన శ్రీకృష్ణ భగవానుడిని ప్రార్థిస్తూ ఈరోజు పారాయణలోనికి వెళ్ళిపోదాం. మరి హరే కృష్ణ. జనమేజయుడు అడుగుతున్నాడు, మునివర, కౌరవులు, పాండవులు, సోమకుడు అంటే ద్రుపదుడు, ఇంకా అనేక దేశాల నుండి వచ్చిన ఎంతో మంది రాజులు ఏ రకంగా యుద్ధం చేశారో వినాలని నాకు కుతూహలంగా ఉంది అని అడగడం జరుగుతుంది. అప్పుడు వైశంపాయనుల వారు చెబుతున్నారు, రాజా, కౌరవ పాండవులు సోమవంశ వీరులు కురుక్షేత్రంలో ఎలా యుద్ధం చేశారో విను. యుధిష్ఠిరుడు అక్కడ శమంత పంచక తీర్థానికి వెలుపల ఉన్న మైదానంలో వేల కొద్ది శిబిరాలు వేయించాడు. కురుక్ష కురుక్షేత్రం తప్ప మిగిలిన భూమి అంతా శూన్యమైపోయిందా అన్నంతగా అక్కడ సేన పోగుపడింది. కేవలం పిల్లలు, వృద్ధులు మాత్రమే మిగిలారు. యువకులు, గుర్రాలు పేరుకైనా లేవు. ఇక రథాలు, ఏనుగులు కూడా ఎక్కడా మిగల్లేదు. భూమి మీద అన్ని దేశాల నుండి కురుక్షేత్రానికి సైన్యం వచ్చింది. అన్ని వర్ణాల వారు అక్కడికి చేరుకున్నారు. అందరూ అనేక యోజనాల విస్తీర్ణంలో ఆవరణాలు నిర్మించుకున్నారు. వారి ఆవరణాలలో దేశాలు, నదులు, పర్వతాలు, అడవులు కూడా ఉన్నాయి. యుధిష్ఠిర మహారాజు వారందరికీ అన్నపానీయాలకు చక్కని ఏర్పాట్లు చేశాడు. యుద్ధ సమయం దగ్గర పడేసరికి యుధిష్ఠిరుడు ఇతడు పాండవ పక్షానికి చెందిన యోధుడు అని గుర్తుపట్టడానికి వీలుగా అందరికీ పేర్లు, ఆభరణాలు, సంకేతాలు నిశ్చయించాడు. దుర్యోధనుడు కూడా రాజులందరితో కలిసి పాండవులను ఎదిరించడానికి వ్యూహాన్ని రచించాడు. యుద్ధాన్ని కొనియాడే పాంచాల దేశ వీరులు దుర్యోధనుడిని చూసి సంతోషం ఉప్పొంగగా పెద్ద పెద్ద శంఖాలు, యుద్ధబేరీలు మోగించసాగారు. ఆ తర్వాత ఒకే రథం మీద ఆసీనులై ఉన్నటువంటి కృష్ణార్జునులు కూడా తమ దివ్య శంఖాలను ఊదారు. పాంచజన్య దేవదత్తాలనే పేర్లు గల ఆ శంఖాల యొక్క భయంకర నాదాలను విని కౌరవ యోధులు మూత్ర విసర్జన చేసుకున్నారు. అనంతరం కౌరవ పాండవులు సోమవంశ వీరులు కలిసి కొన్ని యుద్ధ నియమాలను విధించుకున్నారు. యుద్ధానికి సంబంధించిన ఆ ధర్మబద్ధమైన నియమాలను అందరూ అనివార్యంగా పాటించాలని విధించారు. ప్రతిదినం యుద్ధం ముగియగానే అందరూ ఎప్పటిలాగే పరస్పరం ప్రేమగా వ్యవహరించాలి. ఎవరు ఎవరితోనూ మోసంగా కపటంగా వ్యవహరించకూడదు. ఎవరైనా వాగ్యుద్ధం చేస్తుంటే అతనిని వాగ్యుద్ధంతోనే ఎదిరించాలి. సైన్యాన్ని విడిచి బయటకు పోయిన వానిపై ఆయుధం ప్రయోగించకూడదు. రధికులు రధికులతో, గజారోహకులు గజారోహకులతో, అశ్వికులు అశ్వికులతో, కాల్బలం కాల్బలంతోనే యుద్ధం చేయాలి. తనకు తగిన వానితోనే, తాను కోరుకున్న వానితోనే యుద్ధం చేయాలి. తన బలాన్ని ఉత్సాహాన్ని అనుసరించి యుద్ధం చేయాలి. ప్రతిపక్షం వానిని పిలిచి హెచ్చరించి ఆయుధం ప్రయోగించాలి. ఆయుధ ప్రహారం జరగదని నమ్మి నిశ్చింతగా ఉన్న వానిని, భీతుడైన వానిని గాయపరచకూడదు. ఒకడు ఒకదానితో యుద్ధం చేస్తుండగా అతని మీద ఇతరులెవరూ శస్త్రాలు వేయకూడదు. శరణుజొచ్చిన వాడు యుద్ధం విడిచి పలాయనం చిత్తగించేవాడు, శస్త్రాశస్త్రాలు కవచము కోల్పోయినవాడు, ఇటువంటి ఆయుధహీనులను చంపకూడదు. సూతులపై, భారవాహకులపై శంఖాలు భేరులు ప్రయోగించకూడదు. ఇవి ఆ నియమాలు. ఈ రీతిగా కట్టుబాట్లను ఏర్పరచుకొని ఆ రాజులందరూ కూడా తమ తమ సైనికులతో చాలా సుఖంగా ఉన్నారు. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈరోజు పారాయణ ఇంతటితో సమాప్తము. రేపు మనము వ్యాసుడు సంజయుడిని ఆదేశించుట ఉత్పాతముల వర్ణన గురించి తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please subscribe my channel, like, share, comment please. Thank you.